మన ప్రార్థనలకు సమాధానం వచ్చినప్పుడు తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉన్నామా? అటువంటి సంఘటనయే రోదే అనే ఒక చిన్న సేవకురాలి జీవితంలో జరిగింది. అపోస్తుల కార్యములు 12:13. సంఘము పేతురు గారు చెరసాల నుండి విడుదలవ్వాలని ప్రార్థిస్తుంది. అప్పుడు పేతురు గారు అద్భుతంగా విడుదలై తలుపు యొద్దకి వస్తారు. అప్పుడు రోదే పేతురు గారి స్వరాన్ని గుర్తించి ఆనందంతో ఉప్పొంగి అందరికీ చెప్పాలని వెళ్తుంది. కానీ పేతురు గారిని తలుపు యొద్దే ఉంచుతుంది. దీనివల్ల మనకు ఒక సత్యం తెలుస్తుంది. దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మన దేవుడు చేయగల దేవుడు. మన దేవుడు ఆశ్చర్యకరుడు. రోదే యొక్క ఆనందం మనకు నేర్పేది, మనం ఆశిస్తూ ప్రార్థించాలి. సమాధానం వచ్చినప్పుడు సంతోషంగా స్వీకరించాలి. అందుకే మీరు ప్రార్థించినప్పుడు, దేవుడు మీ తలుపులు తట్టినప్పుడు ఆశ్చర్యపోకండి. ఆ తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉండండి.